హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Tenugu Mamata vlogs. ఈరోజు మనం చేయబోయేది గోధుమ పిండితో snaks అండి. పిల్లలకు బయటవేవి తీ తీసుకోకుండా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలాంటివి పెడితే ఇష్టంగా తింటారు. నిజంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, క్రిస్పీగా. దీని ప్రాసెస్ ఏందో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా గోధుమ పిండి తీసుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకున్నాను. దాన్ని కరెక్ట్గా ఒక టీ స్పూన్తో టూ స్పూన్స్ కారం, తర్వాత తగినంత సాల్ట్, ఓమ. మనము ఓమని ఇట్లా నలిపి వేసుకోవాలండి. ఓమ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర, దీంట్లోనే కొద్దిగా ధనియా పౌడర్ వేసుకోవాలంటే కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇది వేయలేను, కానీ వేస్తే కూడా బాగుంటుంది. ఇదంతా ఒకసారి వాటర్ వేయకముందు ఇలా మొత్తం కలిపేసుకోవాలి, కారం ఉప్పు అంతా పిండిలో కలిసేట్టు. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ తడుపుకోవాలి. ఇలా మొత్తం మనం పూరి పిండిలాగా తడిపిన తర్వాత దీన్ని పెద్ద పెద్ద ముద్దలాగా చేసుకోవాలండి. చిన్నగా కాకుండా పెద్ద పెద్దలాగా మనము చేయడానికి ఏది తీసుకుంటామో దాంట్లో పెద్దగా చేసుకోవాలి. ఇదంతా చేసుకొని దాన్ని చాక్తో ఇలా కట్ చేయాలి. చిన్న చిన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇదంతా పొడిపిండిలో వేసుకోవాలి అంటుకోకుండా. ఇలా అన్నీ రెడీ అయ్యాక డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఇవి కొన్ని కొన్నిగా దాంట్లో వేసుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది మనకి గోధుమ పిండి కాబట్టి తొందరగా మొత్తం మాడిపోతాయి. మళ్ళీ నార్మల్గా కొద్దిగా బ్రౌనిష్ కలర్ రాగానే తీసేయాలి, ఎక్కువగా కూడా ఉంచకూడదు. కలరు టేస్ట్ అన్నీ మారిపోతాయి. చూస్తూ చిన్నగా వేయించుకోవాలి. అన్ని టిష్యూస్లో వేసి కొంచెం ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసిన తర్వాత ఇలా స్టీల్ దాంట్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, క్రిస్పీగా ఉంటాయి, కొంచెం ఘాటుగా చాలా బాగుంటాయండి.